హాయ్ అండి, నేను వారానికి సరిపడా టిఫిన్స్ కోసం మినపప్పు బియ్యం నానబెట్టుకుంటానండి. ప్రతి సోమవారం నేను పిండిలు రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. కడిగి పెట్టుకున్న మినపప్పుని గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. రుబ్బుకుంటున్నానండి. తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ పడతానండి. నేను గ్రైండర్లో వేయనండి, మెత్తగా మిక్సీ పడతాను. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అన్నం కూడా వేసి మిక్సీ పడతానండి. అప్పుడు దోశలు మంచి కలర్ వస్తాయండి. తర్వాత నలుగుతున్న మినపప్పు మెత్తగా నలిగిపోయిన తర్వాత సగం మినపప్పుని దోశల పిండికి, సగం మినపప్పుని ఇడ్లీ నూక కలుపుకోవటానికి వాడుకుంటానండి. చాలా మెత్తగా వస్తాయండి దోశలు మాత్రం. ఈ ఇడ్లీ పిండి దోశల పిండి మాకు 4 రోజులు వస్తుందండి. ఇది ఇడ్లీ పిండి, ఇది దోశల పిండి. 2 రోజులు ఇడ్లీ, 2 రోజులు దోశలు చేస్తాను. Please subscribe.